అందరికీ నమస్కారం. అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం జరిగిన తర్వాత అందులో ఉన్నటువంటి ప్యాసింజర్లు అందరూ చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైతే క్రాష్ అయిందో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి హాస్పిటల్ సిబ్బంది కూడా చాలా మంది చనిపోవడం జరిగింది. ఇప్పటి వరకు ఈ విమాన ప్రమాదం ఏ విధంగా జరిగిందో ఎవరికీ తెలియదు. కానీ దొరికినటువంటి బ్లాక్ బాక్స్ల ఆధారంగా దర్యాప్తు అయితే కొనసాగుతుంది ఈ విమాన ప్రమాదానికి సంబంధించి. ఇది ఎలా ఉంటే, ఇదే క్రమంలో ఈ విమాన ప్రమాదం జరిగిన తర్వాత ఎక్కడైతే క్రాష్ అయిందో విమానం, ఆ హాస్పిటల్కి ఒక మెయిల్ వచ్చింది కొన్ని రోజుల క్రితం. దివిచ్ ప్రభాకర్ అనే పేరుతో, మేము ముందే చెప్పాం కదా ఈ విమానం కూలిపోతుంది, కూల్ చేస్తాం ఎయిర్ ఇండియా విమానం అని చెప్పి, చెప్పినట్టే చేసి చూపించాం అని చెప్పి ఒక మెయిల్ వచ్చింది. హాస్పిటల్ సిబ్బంది ఖచ్చితంగా షాక్ అవుతారు కదా అటువంటి మెయిల్ వస్తే. ఏంటి విమానం కూలిపోయింది, విమానం కూల్చేస్తామని చెప్పి మెయిల్ వచ్చింది డివిచ్ ప్రభాకర్ అనే పేరుతో అని చెప్పి. సో వాళ్ళు పోలీసులకు సమాచారం అందించారు. ఇంటెలిజెన్స్ వాళ్ళు దాన్ని తీసుకుని దర్యాప్తు చేయడం మొదలుపెట్టారు. యాక్చువల్గా ఈ దివిచ్ ప్రభాకర్ అనే పేరు మీద ఒక అమ్మాయి rene joshilda అనే అమ్మాయి మెయిల్ పంపించడం జరుగుతుంది. అసలు ఆ అమ్మాయి డివిచ్ ప్రభాకర్ పేరు మీద థ్రెటనింగ్ మెయిల్స్ ఎందుకు పంపిస్తుంది అన్న విషయం తెలుసుకుంటే కనుక మీకు మెంటల్ ఎక్కిపోతుంది. ఆ అమ్మాయి గురించి తెలుసుకోబోయే ముందు వీడియోని కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అసలు కథలకు వెళ్తే, ఈ రేనా ఈ ఎయిర్ ఇండియా క్లాస్కి సంబంధించి మెయిల్ పెట్టలేదు. గతంలో ఎప్పటి నుంచో ఇటువంటి థ్రెటనింగ్ మెయిల్స్ వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి గవర్నమెంట్ ఆఫీసులకి పంపుతూనే ఉంది. మీ ఆఫీస్ని లేపేస్తున్నాం, లేకపోతే మీ స్కూల్స్ని లేపేస్తున్నాం, పలానా ఇన్సిడెంట్ జరిగింది, ఒక అమ్మాయికి అక్కడ అన్యాయం జరిగింది, అక్కడ ఆ అమ్మాయికి న్యాయం జరగలేదు, సో అందుకని ఇక్కడ మీ స్కూల్ని లేపేస్తాం, లేకపోతే మీ ఆఫీస్ని లేపేస్తాం, ఇటువంటి థ్రెటనింగ్ మెయిల్స్ డివిచ్ ప్రభాకర్ అనే పేరుతో ఆ అమ్మాయి పదే పదే పంపుతూనే ఉంది. వందలాది మెయిల్ క్రియేట్ చేసి ఆయన పేరు మీద థ్రెటనింగ్ మెయిల్స్ వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ కార్యాలయాలకి, స్కూల్స్కి వాటికి పంపుతూనే ఉంది. అదే క్రమంలో ఈ ఎయిర్ ఇండియా ప్రమాదం జరిగిన తర్వాత కూడా ఎక్కడైతే క్రాష్ జరిగిందో ఆ హాస్పిటల్ కూడా ఇదే విధంగా మెయిల్ పంపింది, థ్రెటనింగ్ మెయిల్ దివిచ్ ప్రభాకర్ పేరు మీద. అదేవిధంగా పోలీసులు ఆ మెయిల్ వచ్చిన తర్వాత ఇంటెలిజెన్స్ వారు దర్యాప్తు చేసి అసలు ఎవరు ఈ డివిచ్ ప్రభాకర్ అని తెలుసుకుంటే అతడు బెంగళూరులో ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా పనిచేస్తున్నారు. సో అతన్ని పట్టుకొచ్చారు, అతన్ని ఎంక్వైరీ చేశారు. అసలు గతంలో వచ్చిన మెయిల్స్ ఇవన్నీ చెక్ చేసుకుని అతని ఫోన్ డివైజ్లన్నీ చెక్ చేసి ఆ మెయిల్స్ వచ్చిన టైంలో ఇతడు ఎక్కడ ఉన్నాడు అని చెప్పి సీసీ ఫుటేజ్ అంతా చెక్ చేసుకుంటే ఎక్కడ మ్యాచ్ అవుతలేదు. ఆ మెయిల్స్కి ఈయనకి సంబంధం ఉన్నట్టు ఎక్కడా మ్యాచ్ అవ్వలేదు. సో పోలీసు ఆబ్వియస్గా అతన్ని వదిలేశారు. తర్వాత కొన్ని రోజులకి ఈ డివిచ్ ప్రభాకర్ పేరు మీద రేనా అనే అమ్మాయి మెయిల్స్ పెడుతుంది అనే విషయం ఇంటెలిజెన్స్ వారికి తెలిసింది. ఆ అమ్మాయిని పట్టుకున్నారు. ఆ అమ్మాయిని విచారించిన తర్వాత తెలిసిన విషయాలు ఏంటంటే, ఈ rene joshilda అనే అమ్మాయి చెన్నైలో సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా పనిచేస్తుంది. కొంతకాలం క్రితం ప్రాజెక్ట్ మీద బెంగళూరు వెళ్ళటం జరిగింది. ఆఫీస్ పని మీద డిలైట్లో పనిచేస్తుంది ఈ అమ్మాయి. బెంగళూరు వెళ్ళింది. బెంగళూరు వెళ్ళిన తర్వాత అక్కడ ప్రభాకర్ అనే వ్యక్తి పరిచయం అయ్యాడు ఆఫీస్లో. ఆ పరిచయం కాస్త స్నేహంగా మారింది. ఆ స్నేహం కాస్త ఈ అమ్మాయి మనసులో ఆ అబ్బాయి మీద ఇష్టం పెరిగి ఆ అబ్బాయికి ప్రపోజ్ చేసిందంట ఈ అమ్మాయి. ఈ డివిచ్ ప్రభాకర్ ఆ అమ్మాయి లవ్ ప్రపోజల్ పెట్టిన తర్వాత నీ మీద నాకు అటువంటి ఒపీనియన్ ఏమీ లేదు, సో మన ఇద్దరం ఎప్పుడు ఫ్రెండ్స్ గానే ఉందాం అని చెప్పి అప్పుడే చెప్పేసాడంట. ఆ తర్వాత ఈ అబ్బాయికి పెళ్ళి అయిపోయింది. ఈ అమ్మాయి చెన్నై కూడా వచ్చేసింది. ఈ అబ్బాయి ఎప్పుడైతే రిజెక్ట్ చేశాడో ఆ అమ్మాయిని, అది తట్టుకోలేక ఈ అమ్మాయి ప్రేమ పిశాచిగా మారిపోయి ఆ అబ్బాయి పేరు మీద వందల మెయిల్లు క్రియేట్ చేసి ఇలాగ వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ కార్యాలయాలకి ఏదన్నా ప్రమాదం జరిగినటువంటి ఇటువంటి సందర్భాల్లో ఈ విధంగా థ్రెటనింగ్ మెయిల్స్ పంపి ఆ అబ్బాయి పేరు వాడుకుంది, ఆ అబ్బాయే చేసినట్టు ఉండాలి అన్నట్టు ఆ అబ్బాయి నేమ్ వాడి థ్రెటనింగ్ మెయిల్స్ ఆ అమ్మాయి పంపించడం జరిగింది. ఎందుకు, కారణం ఏంటి? ఈ అమ్మాయి ప్రపోజ్ చేస్తే ఆ అబ్బాయికి ఆ ప్రపోజల్ని ఆ అబ్బాయి యాక్సెప్ట్ చేయలేదు. సో వీడి జీవితం ఏదో రకంగా నాశనం అయిపోవాలి, ఆ విధంగా ఫేక్ మెయిల్ ఐడీలు క్రియేట్ చేసి థ్రెటనింగ్ మెయిల్స్ పంపిస్తుందంట. ఈ అమ్మాయిని పట్టుకుని విచారిస్తే తెలిసినటువంటి విషయాలు ఇవి. ఒక అబ్బాయిని ప్రేమిస్తే ఆ అబ్బాయి రిజెక్ట్ చేస్తే ఎవరన్నా ఏం చేస్తారు? పోన్లే ఆ అబ్బాయి లైఫ్లో బాగుండాలి అని చెప్పి కోరుకుంటారు. ఒకవేళ నీకు ఆ అబ్బాయి మీద ప్రేమ చావకపోతే కనుక సో నువ్వు అలాగే సింగిల్గా ఉండిపోవచ్చు, లేకపోతే నువ్వు వేరే లైఫ్ పార్ట్నర్ని వెతుక్కోవచ్చు. అంతేగాని నేను ప్రపోజల్ పెడితే రిజెక్ట్ చేశాడని చెప్పి వాడి జీవితం నాశనం అయిపోవాలి అని చెప్పి కోరుకుందంటే ఎంత మూర్ఖురాలు ఈ అమ్మాయి. ఈ అమ్మాయి అసలు చదువుకున్న మూర్ఖురాలు. తనకున్నటువంటి బుర్రనంతా ఉపయోగించి ఇలా ఫేక్ ఐడీలు క్రియేట్ చేసి పోలీసులందరినీ మభ్య పెడుతూ చాలా కాలం నుంచి 2022 నుంచి ఈ విధంగా ఫేక్ మెయిల్ ఐడీలు పెడుతుందంట ఆ అబ్బాయి పేరు మీద. చాలా థ్రెటనింగ్ మెయిల్స్ వచ్చినాయి గతంలో. కాకపోతే ఈ అహ్మదాబాద్ ప్రమాదం జరిగిన తర్వాత ఆ విమాన ప్రమాదానికి గల కారణం నేనే అని చెప్పి దివిజ్ ప్రభాకర్ పేరు మీద ఒక మెయిల్ రావడంతో దాన్ని సీరియస్గా తీసుకుని ఇంటెలిజెన్స్ వాళ్ళు దాని మీద ఫోకస్ పెట్టి దర్యాప్తు చేస్తే ఈ అమ్మాయి పేరు బయటకు వచ్చింది. ఈ అమ్మాయి ఎందుకు చేసిందో ఆ విషయాలన్నీ తెలిసాయి. లవ్ ప్రపోజల్ పెట్టి చేసుకోనన్నాడు అని చెప్పి వాడిని వివిధ రకాలుగా ఏదో కోణంలో ఇరికించేద్దాం, వాడి జీవితం నాశనం అయిపోవాలి అని చెప్పి కోరుకున్న అమ్మాయి కథ ఇది. ఇలా ఉన్నారు ప్రస్తుత కాలంలో ఆడపిల్లలు.